Hi hello welcome back to our channel. ఈరోజు నేను చెప్పాలనుకుంది ఏంటంటే, రీసెంట్గా నాకు తెలిసిన ఒక పెద్ద ఆవిడైతే చనిపోయారండి. అయితే ఆమె బంగారం వాళ్ళ కోడలికి ఇవ్వాలా లేదంటే వాళ్ళ కూతురికి ఇవ్వాలా అని చెప్పేసి పెద్ద డిస్కషనే జరుగుతుంది, గొడవ కూడా అవుతుంది. అప్పటిదాకా వాళ్ళు చాలా హ్యాపీ ఫ్యామిలీ అండి, చాలా హ్యాపీగా ఉంటారు. కూతురు, కోడలు, అలాగే ఆమె కూడా అందరూ కలిసే ఉంటారు. తర్వాత ఆమె చనిపోయాక ఆ బంగారం విషయంలో పెద్ద గొడవలే జరుగుతున్నాయి. అసలు దానికన్నా ముందు ఆమెని చివరి క్షణంలో ఎవరు బాగా చూసుకున్నారు అది కూడా షేర్ చేసుకుంటానండి. ఏంటంటే అది ఆమె రీసెంట్గానే, అంతకుముందు బాగానే హెల్తీగా ఉంది, ఆమె ఫుడ్ ఆమె కుక్ చేసుకుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కానీ రీసెంట్గానే ఆమె స్లిప్ అయి కింద పడిపోవడం వల్ల ఆమె కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. తర్వాత ఆమె హ్యా చేతులు కాళ్ళు రెండు పనిచేయకుండా పోయాయి. తర్వాత ఆమె మాటలు కూడా మాట్లాడడం ఆపేసింది. ఇంక ఫుడ్ కూడా తినాలి, ఫుడ్ కూడా తినలేకపోతుంది. కొంచెం కొంచెం ఏదో జ్యూస్లా చేస్తే జ్యూస్ మాత్రమే తాగగలుగుతుంది. అలాంటప్పుడు అయితే ఆ ఆ క్షణాలలో వాళ్ళ కొడుకు బాగా చూసుకున్నాడు. అలాగే వాళ్ళ కూతురు కూడా రోజు వచ్చి వాళ్ళ అమ్మని చూసుకొని వాళ్ళ అమ్మకి కావాల్సిన హెల్ప్ చేసుకొని తర్వాత తన పని తను చూసుకోవడానికి వెళ్తుంది. ఎందుకంటే తనకి ఒక ఫ్యామిలీ, సపరేట్ ఫ్యామిలీ ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ కోడలు కూడా చాలా బాగానే చూసుకుందండి. ఆమె చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేస్తుంది. డైలీ ఆమె కుక్ చేసి పెట్టడం, అలాగే ఆమె బట్టలు వాష్ చేసుకోవడానికి ఒక వర్కర్ని కూడా పెట్టారు. ఎందుకంటే వాళ్ళు చేయడానికి కుదరలేదు కోడలికి. అలాగే కూతురు వేరే ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ హస్బెండ్ దగ్గర ఉంటుంది, అక్కడ పనులన్నీ చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ చేయలేదు కాబట్టి ఆమె బట్టలు వాష్ చేసుకోవడానికి ఒక వర్కర్ని అయితే పెట్టారు. అయితే ఆ పెద్ద ఆవిడికి కొంచెం పొలం ఉంది, అలాగే కొంచెం డబ్బులు ఉన్నాయి, అలాగే కొంచెం బంగారం అయితే ఉంది. పొలము డబ్బులు ఆల్రెడీ ఎప్పుడో అంతకు ముందే కొడుక్కి ఇచ్చేసింది. ఎందుకంటే కొడుకు దగ్గరే ఉంటుంది కాబట్టి తను ఎప్పుడైతే కుక్ చేసుకోలేను, నడవ అంత ఎక్కువ నడవలేకపోతున్నాను బాగా అన్నప్పుడే వాళ్ళ కొడుకు దగ్గర ఉంటుంది కాబట్టి కొడుక్కి ఇచ్చేసింది ఆ పొలము ఆ డబ్బులు మొత్తము. వాళ్ళ కొడుకు కూడా బాగా చూసుకుంటాడండి. అయితే నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంది బంగారం మాత్రమే. బంగారం ఒక ఆరు తులాల బంగారం మాత్రమే ఉంది ఆమె దగ్గర. అయితే ఇప్పుడు ఆమె చనిపోయింది కాబట్టి ఆమెకి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసింది కొడుకు మాత్రమే. అయితే బంగారం ఒక్కటైనా నాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ కూతురు అడుగుతుంది. అయితే లేదు, మేము అన్నీ మేమే చూసుకున్నాం కాబట్టి ఆమెకి మెడిసిన్స్ అలాగే ఫుడ్ అంతా మేమే ఇచ్చాం కాబట్టి ఆ బంగారం మాకే వస్తుంది అని చెప్పేసి. అయితే ఈ డిస్కషన్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పనా, Gold బాగా పెరగడం అండి. బిఫోర్ ఏంటంటే Gold అంత ఎక్కువ కాస్ట్లో లేనప్పుడు ఎవరు తీసుకుంటే ఏమైంది అని చెప్పేసి ఇద్దరు ఇద్దరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా మంచిగా ఉంటారు కాబట్టి నువ్వేం తీసుకో నేనేం తీసుకో ఏం ప్రాబ్లం లేదు అన్నట్లు ఉన్నారు. బట్ ఇప్పుడు బంగారం బాగా పెరగడం వల్ల ఇప్పుడు ఆమెకు ఆరు తులాలు బంగారం ఉందంటే ఆరు లక్షలు డబ్బులు వస్తాయి కదా. ఆరు లక్షల డబ్బులు మేము వదులుకోమంటే మేము వదులుకోమని అంటున్నారు. ఎందుకంటే ఆరు లక్షలు వాళ్ళ కూతురుకు వచ్చినా కూతురు హ్యాపీగా ఉంటుంది, కోడలికి వచ్చినా కోడలు హ్యాపీగా ఉంటుంది. అంటే మనీ మీద ఎక్కువ ఆశ వచ్చింది. అసలు బంగారం రేటు పెరగకుండా ఎప్పట్లాగే ఉండుంటే వాళ్ళ మధ్య డిస్కషన్ ఎలా జరిగి ఉండేదో. మేబీ వాళ్ళు ఓకే నువ్వైనా తీసుకో నువ్వైనా తీసుకొని కాంప్రమైజ్ అయ్యేవాళ్ళేమో. కానీ బంగారం ఎక్కువ పెరగడం వల్ల ఇప్పుడు వాళ్ళకి మనీ ఎక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మీ ప్రకారం, ఈ వీడియో చూసే వాళ్ళ ప్రకారం ఈ బంగారం అనేది కూతురుకు వస్తా కోడలకు వస్తా మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా చాలామందికి యూజ్ అవుద్ది. ఎందుకంటే ఎవ్రీ ఫ్యామిలీలో సేమ్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడో ఒకసారి. ఒకవేళ అందరి ఫ్యామిలీలో జరగకపోయినా వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర, లేదంటే వాళ్ళ రిలేటివ్స్ దగ్గర, లేదంటే వాళ్ళ పక్కింట్లో వాళ్ళ దగ్గర, ఎవరో ఒకరి దగ్గర ఇలాంటి ఇష్యూ చూసే ఉంటారు. చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమని చేయాలంటే ఆ బంగారం ఆ కోడలికి వెళ్ళిందా ఆ కూతురికి వెళ్ళిందా, వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఎలా జరిగింది, ఎలా కాంప్రమైజ్ అయ్యారు, ఎలా తీసుకున్నారు అని చెప్పేసి. అంతేకాకుండా చూసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. కూతురికి వెళ్తే బాగుంటుందా, కోడలికి వెళ్తే బాగుంటుందా అని చెప్పేసి. అలా కాకుండా లా ప్రకారం మనకి లా లా ప్రకారం ఏంటంటే కూతురికి వెళ్తుందా కోడలికి వెళ్తుందా అని వెళ్తే మనకి కోర్టుకి వెళ్తే ఎవరొక్కరికి వెళ్తుందో వాళ్ళు క్లారిఫై చేస్తారు. బట్ మనం ఊర్లో వాళ్ళు ఏంటంటే కోర్టు దగ్గరికి వెళ్ళరు, ఊర్లోనే పంచాయతీ పెట్టుకోవడమో లేదంటే రిక్వెస్ట్ చేసుకోవడమో లేదంటే గొడవ పెట్టుకోవడమో చేస్తారు. కానీ కానీ కోర్టు దగ్గరికి వెళ్ళేసి బంగారం నాకు కావాలా నీకు కావాలని చెప్పేసి అంత పెద్ద ఇష్యూ అయితే చేయరు. కానీ వాళ్ళల్లో వాళ్ళు గొడవ పెట్టుకోవడమే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అయితే మీకు లా ప్రకారం ఎవరికైనా తెలిసి ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లా ప్రకారం కోడలికి వెళ్తుందా కూతురికి వెళ్తుందా అని చెప్పేసి. అలా కాకపోయినా లా ప్రకారం కాకపోయినా ఊర్లో పంచాయతీలు చేస్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళ ప్రకారం కూడా మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుంటే కూతురికి వెళ్ళిందా కోడలికి వెళ్ళిందా కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పండి, యూజ్ అవుద్ది. నాకైతే తెలుసుకోవాలని ఉంది, ఎందుకంటే ఇది ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతుందండి. ఎందుకంటే కోడలు కూతురు ఇద్దరు ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. అసలు ఆ గొడవ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఆ పెద్ద ఆవిడ ముందే ఏం చేసి ఉండాలో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు గొడవ ఏం లేకుండా కూతురు అలాగే కోడలు ఇద్దరు హ్యాపీగా ఉండాలి, ఫైనల్ ఆమె ఉన్నా లేకపోయినా అని ముందే ఆమె ఏం చేసుంటే వాళ్ళు ఇప్పుడు గొడవ పడకుండా ఉండే వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే అండి ఈ వీడియో. ఈ ఇదైతే రియల్ స్టోరీ అండి, రియల్దే జరిగింది, రీసెంట్గానే జరిగింది, నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను. మీ దగ్గర ఒపీనియన్ ఒపీనియన్ కూడా తీసుకుంటాను, ఆ ఒపీనియన్స్ కూడా చాలామందికి యూజ్ అవుద్దని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again. And ఇలాంటి వీడియోస్ నాకు తెలిసిన స్టోరీస్ కానీ ఎక్కువ నా నా ఛానల్లో ఏంటంటే గోల్డ్ కాయిన్స్ ఆన్లైన్లో కొంటంటే కొంటాను, దాని రివ్యూస్ ఇస్తూ ఉంటాను. అలాగే ఏదైనా ఆర్నమెంట్స్ ఏమైనా కొంటే వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. అలా అలాగే గోల్డ్ గురించి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వాటి గురించి కూడా షేర్ చేసుకుంటాను ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ మీ అండి, ప్లీజ్ లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ నాకు కొంచెం యూజ్ అవుద్ది. Thank you అండి, thank you once again. Please support me.